News on page ప్రేక్షకులకి నా నమస్కారము. దయచేసి మనందరము భారతీయ ఉత్పత్తులు అంటే ఇండియన్ ప్రోడక్ట్స్ని ప్రోత్సహిద్దాము. అయినంత వరకు నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడ మనకి భారతదేశపు ప్రోడక్ట్స్ దొరుకుతాయో ఆ ప్రోడక్ట్స్ మాత్రమే మనం వాడుకుందాము. దయచేసి మన ఈవెన్ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అయి ఉండొచ్చు, కాటేజ్ ఇండస్ట్రీస్ అయి ఉండొచ్చు, బట్టలు కొనాలనుకుంటే ఖద్దర్నే కొందాము. మ్యాక్సిమం కుదరినప్పుడు ఓకే, it's all right, ఏదో చేయొచ్చు. బట్ నైంటీ నైన్ పర్సెంట్ మన ఖద్దర్ని కొందాం. ఇండియన్ కంపెనీస్ నుంచే కొనండి. చీప్గా వచ్చింది కదా అని చెప్పేసి చైనా నుంచి కొంటాము, ఇవన్నీ మనం చేయొద్దండి. భారతదేశాన్ని పరమ వైభవ స్థితికి తీసుకుపోవాలి. విశ్వగురు కావాలంటే మనందరం చిన్న ఉడతా భక్తి అంతే. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నానండి, I try and support only Indian products ninety nine percent. ఇంకా కాదు కూడదంటే వదిలేయండి, బట్ అయినంత వరకు only Indian products, Indian companies products కొంటాను. Not any multinational companies నేను కొనను. చూసి మరి ప్రోడక్ట్ కొంటాను, చూసి మరీ కొంటానండి. మన దేశభక్తి ఇంతలోనే మనం చాటి చెప్దాం. Try to be with India, try to support India. And భారతదేశంలో ఏ మంచి పని జరిగినా దయచేసి అందరికీ మీరు చెప్పండి. అవును చూసారు, ఇవాళ చీనా మీద పెద్ద రైలు బ్రిడ్జి కట్టాము, one of the greatest bridges of the world. ఇట్లా దీని గురించి మనం గర్వంగా చెప్పుకుందాం. భారతదేశాన్ని మరొక్కసారి విశ్వగురు చేద్దాం. భారత్ మాతాకి జై. జై హింద్.